ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళీలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ 13/8/2024. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, యోగము ద్వారా తత్వాలను పావనముగా తయారు చేసే సేవను చేయండి. ఎప్పుడైతే తత్వాలు పావనముగా అవుతాయో అప్పుడే దేవతలు ఈ సృష్టిపై తమ పాదమును మోపుతారు. కొత్త రాజధాని అయిన సత్యయుగములో సంపూర్ణ సుఖము, శాంతి, సంపద ఉంటుంది. ఆ రాజ్యాన్ని బాబా మీకు వారసత్వముగా ఇస్తున్నారు. వరదాత అయిన తండ్రి పిల్లలైన మీకు ఇప్పుడే ఈ వరదానాన్ని అనగా వారసత్వాన్ని ఇచ్చేశారు. కావున మీరు ఎల్లప్పుడూ శాంతిగా ఉండాలి. యోగ బలము ద్వారా మీరు మాయపై విజయాన్ని సాధించి స్వర్గ వారసత్వమును తీసుకుంటారు. తండ్రి మీకు ఆశీర్వాదము ఇచ్చే పని లేదు. వారి నుండి వారసత్వము దానంతట అదే లభిస్తుంది. తండ్రి పిల్లలైన మీ అందరికీ స్వర్గ వారసత్వపు స్మృతిని కలిగించారు. పారలౌకిక తండ్రి అనగా శివబాబా. అందరూ దుఃఖపు సమయంలో వారిని స్మృతి చేస్తారు. ఇప్పుడు మీరు ఈ పాత పతిత ప్రపంచము నుండి కొత్త ప్రపంచమైన సుఖధామానికి వెళ్తున్నారు. అక్కడ అశాంతి అన్న మాటయే ఉండదు. యోగ బలము ద్వారా మీరు పవిత్రముగా గుణవంతులుగా కావాలి. లేకపోతే శిక్షలు అనుభవించి పవిత్రము కావలసి ఉంటుంది. శివబాబా ఆత్మీక తండ్రి మరియు ధర్మరాజు కూడా. అంతిమ సమయములో అందరి యొక్క ట్రిబ్యునల్ కూర్చుంటుంది. అనగా న్యాయ నిర్ణేతల సమావేశమును ఏర్పాటు చేయబడుతుంది. మీరు చేసిన పాపాలకు శిక్షలు అయితే తప్పకుండా లభిస్తాయి. ఎవరైతే యోగ బలము ద్వారా పవిత్రముగా అవుతారో వారు శిక్షలు అనుభవించే పని లేదు. కర్మభోగానికి బదులుగా కర్మయోగముతో మిమ్మల్ని మీరు పవిత్రముగా తయారు చేసుకోవాలి. పరంధామము మీ మధురమైన ఇల్లు.
అక్కడ మీరు శాంతి స్థితిలో ఉంటారు. సాకారంలోనికి రాగానే కర్మలను ఆచరిస్తారు. సూక్ష్మవతనములో కేవలము సైగల భాష మాత్రమే నడుస్తుంది. ఇది జ్ఞాన మార్గము. ఇక్కడి ఆచార వ్యవహారాలు అన్నీ భక్తి మార్గానికి భిన్నముగా ఉంటాయి. సత్యయుగములో మీ ఆత్మ, శరీరము రెండు పవిత్రముగా ఉంటాయి. ఇక్కడ శివబాబా ఆత్మలతో మాట్లాడుతున్నారు. ఆత్మను పవిత్రముగా తయారు చేసే యుక్తిని తెలియచేస్తున్నారు. మీరు పూర్తిగా దైహిక భావము నుంచి పైకి రావాలి. ఈ విషయాలు అన్నీ ఒక్క తండ్రియే వచ్చి అర్థము చేయిస్తారు. ఆత్మ పావనంగా అయినప్పుడు శరీరము కూడా పావనముగా కాంచనకాయగా లభిస్తుంది. మీకు ఇద్దరు తండ్రులు. పారలౌకిక తండ్రి అనగా పరంపిత పరమాత్ముడు. వారి ద్వారానే స్వర్గ వారసత్వము లభిస్తుంది. ఇంకొకరు శారీరక తండ్రి. ప్రతి జన్మలోనూ శారీరక తండ్రి మారుతూ ఉంటారు. ఆత్మీక తండ్రి అయిన శివబాబా అవినాశి. ఇప్పుడు బాబా మీకు లక్ష్మీనారాయణులుగా తయారు కమ్మనే లక్ష్యాన్ని ఇచ్చారు. మీరు దేవీ దేవతలుగా తయారయ్యే పురుషార్థమును చేస్తున్నారు. ఇది మనుష్యుల నుండి దేవతలుగా అయ్యే స్కూలు. మీరు తండ్రి నుండి ఈ జ్ఞానాన్ని తీసుకుని మరలా దేవతలుగా తయారవుతారు. కల్పపూర్వము కూడా మీరే ఈ పురుషార్థాన్ని చేశారు, మరలా చేస్తూనే ఉంటారు. కావున దీనిని అనాది అవినాశి డ్రామా అంటారు. డ్రామాలో వ్రాసి ఉంటే నేను పదవిని పొందుతాను అని ఎప్పుడూ పురుషార్థహీనులుగా కారాదు. మీ పురుషార్థమైతే తప్పకుండా చేయాలి. పావనముగా తయారు కావటమే నంబర్ 1 నడవడిక. దేవతలు పావనులు. వారే పునర్జన్మలు తీసుకుంటూ తీసుకుంటూ పతితులుగా అవుతారు. ఇప్పుడు మరలా మీ నడవడికను దైవికముగా మార్చుకోవాలి. పవిత్రతా ధారణతోనే భవిష్య పదవి నిర్ధారించబడుతుంది.
పవిత్రతను ధారణ చేయటములో ఎన్నో కష్టాలు కూడా ఎదురవుతాయి. కళ్ళు మిమ్మల్ని ఎంతగానో మోసగిస్తాయి. బాబా మీకు జ్ఞాన మూడవ నేత్రాన్ని ఇచ్చారు. సర్వశక్తివంతుడైన తండ్రి వచ్చి దేవీదేవత ధర్మాన్ని స్థాపన చేస్తున్నారు. వారు జ్ఞానసాగరుడు. దేవతల మహిమ కంటే పరంపిత పరమాత్ముని మహిమ భిన్నమైనది. ఇటువంటి తండ్రిని ఎల్లప్పుడూ స్మృతి చేయాలి. వారు జ్ఞానసాగరుడు, బీజరూపుడు మరియు సచ్చిత్ ఆనంద స్వరూపుడు కూడా. చైతన్య మానవ కల్పవృక్షానికి శివబాబా బీజరూపుడు. వారిలోనే మొత్తం సృష్టి యొక్క ఆది మధ్యాంత జ్ఞానము ఉంది. వారు ప్రతి కల్పము సంగమ యుగములో వచ్చి అందరికీ స్వర్గ వారసత్వాన్ని ఇస్తారు. మీ హృదయపు స్వచ్ఛత ద్వారా తండ్రి ఇచ్చే అద్భుతమైన జ్ఞానాన్ని జీవితములో ధారణ చేయాలి. రావణ రాజ్యంలో అశుద్ధ దృష్టి యొక్క మోసము నుండి రక్షించుకోవాలి. వరదానము: బ్రాహ్మణ జన్మ యొక్క జన్మపత్రిని తెలుసుకొని సదా సంతోషములో ఉండే శ్రేష్ఠ భాగ్యవాన్ భవ. బ్రాహ్మణ జీవితపు జన్మపత్రి ఎల్లప్పుడూ మంచిగానే ఉంటుంది. ఇది గ్యారంటీ. కావున స్వయం భాగ్య విధాత అయిన తండ్రి భాగ్యపు శ్రేష్ఠ రేఖను గీసి తమవారిగా చేసుకున్నారు అన్న సంతోషములో సదా ఉండండి. స్లోగన్: ఏకరస స్థితిని అనుభవము చేయాలంటే ఒక్క తండ్రి నుండి సర్వ సంబంధాల రసాన్ని స్వీకరించండి. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.